నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం మర్రయి తండాకు చెందిన బాదావత్ సేవాలాల్ లంబాడీల ఐక్యవేదిక నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ కోఆర్డినేటర్గా నియమించి సేవలు పొందాలని రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రాజ్ కుమార్, రాష్ట్ర సమన్వయకర్త గుగులోత్ రమేష్ నాయక్. కార్యక్రమంలో బదావత్ సేవాలాల్ మాట్లాడుతూ, ఇంత మంచి అవకాశం కల్పించిన మా నాయకులకు, మా బంజారా బిడ్డలకు ధన్యవాదాలు. నా బంజారా బంధువులకు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ ఏ సమస్యలు వచ్చినా నేనున్నాను అని ముందుండే కాట్రాజు రవీందర్ నాయక్కు కృతజ్ఞతలు తెలుపుతూ, నన్ను నా జాతి కోసం మరింత బలం ఇచ్చినందుకు, మన జాతిలో సేవ చేయడానికి లైవ్ స్టేట్ కమిటీ సభ్యులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలని బదావత్ సేవాలాల్ అన్నారు. కార్యక్రమంలో సర్పంచ్ దేవేందర్ చౌహాన్, సరిచంద్ నాయక్, రమేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సేవాలాల్. లంబాడి ఐక్యవేదిక సంఘం నుండి నన్ను నిజామాబాద్ రూరల్ కోఆర్డినేటర్గా నియమించిన రాష్ట్ర కమిటీ సభ్యులకు, జిల్లా కమిటీ సభ్యులకు నా యొక్క ధన్యవాదాలు. మా బంజారా నాయకులకు, ప్రజలకు ఎప్పుడు ఏ ఆపద ఉన్నా నేను ముందుండి, నా మీద నమ్మకంతో ఈ పోస్ట్ ఇచ్చినందుకు వాళ్ళకు ఎల్లవెల్లలా నేను ముందుండి సపోర్ట్గా వాళ్ళను కాపాడుకుంటానని నా యొక్క మనవి.